హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మేము మార్నింగ్ లేచిన తర్వాత ఫ్రెష్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ చేసి ఇక్కడ మా చిన్న పాపని మేము గుండు గీయించడానికి ఇక్కడ దగ్గరలో ఉన్న ఒక చర్చ్కి బయలుదేరుతున్నాం. సో రెడీ అయిపోయాము, బయలుదేరిపోయి ఇంకా చర్చ్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇది చర్చ్. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ గుండు గీసే ఆయనకి మేము కాల్ చేస్తే అతను వస్తానని చెప్పారు. ఆయన వచ్చేలోపు మేము ఫాదర్ గారి దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకొని ప్రేయర్ చేసుకొని వద్దామని చెప్పి చర్చిలోకి అయితే వచ్చాము. చర్చిలో రీసెంట్గా క్రిస్మస్ అయింది కదా, వాళ్ళు ఇక్కడ చర్చిలో చాలా బాగా డెకరేట్ చేశారు చర్చిని. చూడండి, క్రిస్మస్ ట్రీ అంతా కూడా వైట్ కలర్లో డిజైన్ చేశారు, చాలా బాగుంది. ప్రేయర్ చేసేసుకున్నాం. అలాగే ఫాదర్ గారి దగ్గర కూడా బ్లెస్సింగ్స్ తీసేసుకుని ఇంకా పాపకి జుట్టు తీయించడానికి వచ్చేసాం కిందకి. జుట్టు తీసే అతను వచ్చేసారు. ఇంకా గుండు గీసేస్తారు. పాప ముందే లాలీపాప్ ఇచ్చాను, ఏడుస్తుంది కదా అని. లాలీపాప్ ఇవ్వడం వల్ల చక్కగా లాలీపాప్ తినుకుంటూ గీయించుకుంటుంది ఏడవకుండా. సగం వరకు గీసినంత వరకు కూడా చక్కగా గీయించుకుంది. సగం గీసిన తర్వాత ఇంక ఏడవడం మొదలుపెట్టింది. నేను చెల్లి ఆరగుండు చూసి పడి పడి నవ్వాం, ఎందుకంటే మాకు విక్రమార్కుడు సినిమా గుర్తొచ్చింది. ఇంకా చాలా గట్టిగా ఏడుస్తుంది, అతన్ని గీయనివ్వట్లేదు. ఇంకా నేను కూడా చాలా గట్టిగా పట్టుకున్నాను. అమ్మయ్య, మొత్తానికి ఏదోలాగా గీసేశారు. అప్పటికే చెవి దగ్గర చిన్నది క్రాక్ అయితే వచ్చేసింది, పాపకి చిన్నది తెగిపోయింది, లైట్గా బ్లడ్ కూడా వచ్చేసింది. సరిగా కూర్చోలేదు ఇది, అందుకే ఇంకా జుట్టు తీయించడం అయిపోయింది. మేము ప్రేయర్ చేసేసుకొని బయలుదేరిపోయాము ఇంటికి. ఇక్కడ ఇంటికి వెళ్తున్న వేలో ఒక మొబైల్ షాప్కి వచ్చాము. అక్కడ మా ఆయన టెంపర్డ్ గ్లాస్ వేయించుకోవడానికి మొబైల్కి వచ్చాం అనమాట ఇక్కడికి. ఇక్కడ ఒక మొబైల్ చాలా బాగుంది, చిన్నది, మన ఫింగర్ ఉన్నంత హైట్లో.
మొబైల్ ఉంది చూడండి, ఎంత చిన్న మొబైల్, చాలా బాగుంది. చిన్న పాప వాళ్ళు ఆడుకోవటానికి కొందామని చూసాం, కానీ వీళ్ళకి కొనిస్తే ఒక రోజులోనే దీని పని పడతారు. ఇంకా ఎందుకులే వేస్ట్ అని చెప్పేసి చూసి పెట్టేసాం అక్కడే.
మొబైల్కి కవర్ వేయించేసుకొని అక్కడ నుంచి బయలుదేరిపోయి ఇంటికి వచ్చాం. ఈవినింగ్ అయిపోయింది. లీవ్ పెట్టుకొని ఇంటికి వచ్చాం కదా ఫెస్టివల్ కోసమని. సో హాలిడేస్ అయితే అయిపోయాయి. సో తిరిగి వెళ్ళిపోతున్నాం. ఈరోజు నైట్కి మాకు ట్రైన్ ఉంది. ఇంకా మేము వెళ్ళిపోతున్నామని మాకు పొలంలో పండిన కొన్ని రకాల పప్పుల్ని, అలాగే ఇంట్లో ప్రిపేర్ చేసి పెట్టుకున్న కారంని, నేను ఇక్కడ ఆడించిన కారంని కవర్లో వేసుకుంటున్నాను. అవన్నీ మేము తీసుకెళ్ళటం కోసం మా అమ్మమ్మ నీట్గా క్లీన్ చేసి నువ్వులు కూడా బాగా కడిగి ఎండలో బాగా ఎండబెట్టి ఆరిన తర్వాత అవన్నీ మా కోసం ఇప్పుడు ప్యాక్ చేస్తుంది. మా అమ్మమ్మ మేము తీసుకువెళ్ళవలసినవన్నీ కూడా ఇలా ప్యాక్ చేసేసింది. ఇక్కడ మిర్చి చెట్టు దగ్గర బోల్డన్ని మిర్చీలు వచ్చేసి ఉన్నాయి. సో వాటిని హార్వెస్ట్ చేద్దామని చెప్పి వచ్చాను నేను. చూడండి ఎన్ని మిర్చీలు ఫ్రెష్గా ఉన్నాయి. చెట్టు నిండా మిర్చి వచ్చాయి, బాగా వచ్చాయి. చూడండి ఎన్ని ఉన్నాయో. మీకు నేను కట్ చేస్తున్నాను కదా, చూపిస్తాను. మా అమ్మ నేను ఇద్దరమే కూడా కట్ చేస్తున్నాం. అన్నీ ఉన్నాయి మిర్చీస్, చెట్టు నిండా ఉన్నాయి. ఆల్మోస్ట్ ఒకే సైజులో ఉన్న మిర్చీస్ అన్నింటినీ కూడా నేను కట్ చేస్తాను. అమ్మ నేను ఇద్దరమే కట్ చేస్తాము. ఇంకా కొంచెం చిన్న చిన్నవి ఉన్నాయి, అవి వదిలేసాం. చూడండి ఎన్ని మిర్చి వచ్చాయో, బోల్డ్ అన్ని మిర్చీలు వచ్చాయి. ఇప్పుడు మేము హార్వెస్ట్ చేసిన మిర్చితో మా అమ్మ పులిహోరని ప్రిపేర్ చేసింది. సో నాకైతే పులిహోర వేస్తుంది. నేను టేస్ట్ చేసి చెప్తాను ఎలా చేసింది అని. ఇంకా కొంచెం పులిహోరని మాకు ప్యాక్ కూడా చేస్తుంది తీసుకువెళ్ళటానికి. పులిహోర అయితే చాలా టేస్టీగా చేసింది, చాలా బాగుంది. మా చెట్టు నుంచి ఫ్రెష్ మిర్చిని కదా వేసింది, అందుకే చాలా టేస్టీగా ఉంది పులిహోర. మా అమ్మ చేసిన పులిహోర మా అమ్మకే తినిపిస్తే తినేసి బాగుందని చెప్పేసుకుంటుంది. అలా అని కాదు కానీ చాలా టేస్టీగా ఉంది పులిహోర అయితే. ఇంకా మేము తినడం అయిపోయింది, రెడీ అయిపోయాము. ఇంకా లగేజెస్ తీసుకొని బయటకైతే వచ్చేసాం. ఇక్కడ నుంచి స్టేషన్కి వెళ్ళాలి. సో మమ్మల్ని మా బాబాయ్ అలాగే తమ్ముడు అక్కడికి డ్రాప్ చేస్తున్నారు. స్టేషన్కి అయితే వచ్చేసాం. ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాం. మేము వచ్చిన తర్వాత ఆల్రెడీ ఒక ట్రైన్ వచ్చేసింది, వెళ్ళిపోతుంది కూడా. మా ట్రైన్ ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తున్నాం కూర్చొని. పిల్లలిద్దరూ ఇంకా ఒకరినొకరు కొట్టుకుంటున్నారని వాళ్ళ డాడీ తీసుకొని వెళ్ళి ఆడించుతున్నారు వాళ్ళని.
మా ట్రైన్ అయితే వచ్చేసింది, మేము ఎక్కేసాం. ఇంకా మా జర్నీ స్టార్ట్ అయిపోయింది. బాబ్రే, నాకైతే చాలా హెడేక్గా ఉంది. ఇంకా పిల్లలిద్దరు కూడా వాళ్ళ డాడీ దగ్గరే ఉంటాను అని, చిన్న బాబు కూడా నేను డాడీ దగ్గరే ఉంటాను అనేసి ఏడుస్తుంది. అందుకే ఇచ్చేసాను, నా దగ్గరే రాకపోవడమే బెటర్, నేను చక్కగా రెస్ట్ తీసుకుంటానని చెప్పి హ్యాపీగా పడుకుండిపోయాను నేనైతే. పాపం వాళ్ళ డాడీ అసలు పడుకోవడానికే అవ్వలేదు. ఇంక వాళ్ళిద్దరూ అక్కడి నుంచి దిగి రావట్లేదు నా దగ్గరికి. సో మా ట్రైన్ జర్నీ అయితే ఇలా జరిగింది. సో మేము ఈవినింగ్ కల్లా మేము ఇక్కడ స్టేషన్కి అయితే రీచ్ అయిపోయాము. ఇక్కడ స్టేషన్ బయటకు వచ్చేసి మా లగేజెస్ అవి ఇక్కడ మాకు ఎన్టీపీసీలోకి తీసుకువెళ్ళటానికి వెహికల్ అయితే ఇక్కడ రెడీగా ఉంది. సో మేము తీసుకొచ్చిన లగేజెస్ అన్నింటినీ కూడా వెహికల్లోకి పెట్టేసుకొని బస్ ఎక్కేస్తున్నాం. ఎన్టీపీసీ నుంచి స్టేషన్కి, అలాగే స్టేషన్ నుంచి ఎన్టీపీసీకి ఎవరైతే వెళ్తూ ఉంటారో వాళ్ళ కోసం ఎప్పుడు ఇక్కడ ఒక వెహికల్ ఉంటుందన్నమాట. అదే ఇది. మేము లక్కీగా వెహికల్ ఉన్న టైంకే ఇక్కడికి రీచ్ అయిపోయాము. సో ఇక్కడ నుంచి అయితే మేము స్టార్ట్ అయిపోయి ఎన్టీపీసీ మెయిన్ గేట్కి అయితే వచ్చేసాం. ఇక్కడ మెయిన్ గేట్ దగ్గర సెక్యూరిటీ బస్సు అని ఆపి లోపల ఉన్న వాళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఏ క్వార్టర్స్కి వెళ్తున్నారు ఏంటి అని చెక్ చేసుకున్న తర్వాత మమ్మల్ని లోపలికి పంపించారు. ఫైనల్గా వచ్చేసాం, ఇంకా ఇంటికి దగ్గరలో ఉన్నాము. అమ్మయ్య, ఫుల్ డే అంతా కూడా జర్నీ చేసి వచ్చాము. సో ఇంకా ఇంటికి వెళ్ళగానే రిలాక్స్ అవ్వాలని ఉంది నాకైతే. ఇంటికైతే వచ్చేసాం. మమ్మల్ని బస్ మా క్వార్టర్స్ ముందు దింపేసి వెళ్ళిపోయింది. ఇంకా ఇక్కడ ఒక అన్నయ్య మాకు హెల్ప్ చేశారు లగేజెస్ అన్నీ కూడా పైకి తీసుకెళ్ళటానికి. ఇదే మా ఇల్లు, వచ్చేసాం ఇంకా అమ్మయ్య. కానీ ఇల్లు చూస్తే ఫుల్ డస్ట్ బాబ్రే. ఇప్పుడు దాన్ని క్లీన్ చేసిన తర్వాత కానీ రెస్ట్ తీసుకోవడానికి అవ్వదు. ఫస్ట్ అయితే నేను ఇంట్లోకి వెళ్ళగానే క్లీనింగ్ అయితే స్టార్ట్ చేస్తాను. నెక్స్ట్ అయితే మేము ఫుడ్ బయట నుంచి ఆర్డర్ చేసుకున్నాం. ఫుడ్ అయితే వచ్చేసింది. అది ఏంటి అంటే బిర్యానీ, అలాగే రోటీ, కర్రీ, పెరుగు ఇవన్నీ అన్నమాట. సో నేను పిల్లలు మేమందరం ఫ్రెష్ అయిపోయాము. ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇంకా ఈ రోజుకి క్లీనింగ్స్ చాలు అని చెప్పి ఇంకా ముందు తినేసి రెస్ట్ తీసుకుందాం అని చెప్పి నేనైతే ఫుడ్ సర్వ్ చేసేస్తున్నాను. ఇంకా పిల్లలు మా ఆయన భోజనం చేసేస్తున్నారు, నేను కూడా భోజనం చేసేస్తున్నాను. ఇంకా ఈ రోజుకి మేము చాలా టైర్డ్ అయిపోయాము, ఇంకా రెస్ట్ తీసుకుంటాం భోజనం చేసేసి. ఇవాళ లాగ్ అయితే ఇది మీకు నచ్చే ఉంటుందని నేను అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.